నమస్తే పెద్దాయన, ఏం పేరు?
నా పేరు కుమరగుంట రాజారావు, మాది కళ్ళకుంట. డాక్టర్ గారు ఏది కోట శివప్రసాద్ గారు
కోడెల శివప్రసాద్ గారు. ఈడేం చేస్తున్నావు? ఇక్కడేం చేస్తున్నావు?
కూతుర్నిచ్చారు ఇక్కడ.
ఆహా, ఓకే. ఏం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది కదా, పరిపాలన ఎలా సాగుతుంది?
పరిపాలన బాగాలేదండి.
బాలేదా?
ఆహా లేదు.
ఎందుకు, ఏం నచ్చలేదు మీకు?
నాకేం నచ్చేది ఏంది, ఇప్పుడు రైతు భరోసా వేసాడు, అమ్మ ఒడి వేసాడు,
రైతు భరోసా వీళ్ళు ఇప్పటిదాకా వేయలేదు కదా.
ఇలా ఏంది రైతు భరోసా అమ్మ ఒడి వేశారు. మరి డ్వాక్రా మహిళలకి వాళ్ళు ఆయన మేలు చేశాడు, అది కూడా లేదు ఏంది. కాబట్టి ప్రభుత్వం మాకు మాత్రం నచ్చలేదండి. అది
అంటే పథకాల పరంగానే మీకు నచ్చట్లేదా?
నచ్చట్లా. ఇప్పుడు ఆయన ఏం చేశాడు, ఆయన మొత్తం నేను చేసిన అభివృద్ధులన్నీ నేను చేస్తానన్నాడు, చేయలే. ఆయన ఏం చేశాడు, అన్న పాయింట్లోనే ఎమ్మటే పంపించాడు. అది లేట్ చేస్తున్నారు.
వీళ్ళైతే కొద్దిగా లేట్ చేస్తున్నారు. మహిళల్లో ఏమైనా వ్యతిరేకత కనిపిస్తుందా మరి మీ ఇళ్ళ కాడ?
కనపట్ల మరి ఎందుకు కనపట్ల?
గోల గోల చేస్తున్నారా?
అవును,
ఇప్పుడు డబ్బులు పడ్డాయి అమ్మఒడి.
అమ్మోడి పని వాళ్ళు ముగ్గురు ఉన్నారు. ముగ్గురు పిల్లలు ఉన్నాయి, ఇద్దరు పిల్లలని వాళ్ళు పంచుకోవాలి. ఈయన ఒక్కడే సింగిల్గా వచ్చాడు, ఒకే పరిపాలన చేశాడు. అది పాయింట్ అంతే.
వీళ్ళు కూటమి ప్రభుత్వంలో వీళ్ళు ఏం చేయట్లేదా?
ఏది లేదండి, లేదు
ముగ్గురు కలిసినా ఏం లేదంటావా?
లేదు.
అదేంది అంతా బాగా చేస్తున్నారని చెప్పి అంటున్నారు.
అదిగో అదిగో దానికి ఆశపడుతున్నారు జనాలు మొత్తం దానికి ఆశపడుతున్నారు, అన్న క్యాంటీన్ కాడ ఆశపడుతున్నారు.
దేనికి? అన్నా క్యాంటీన్కి?
అది కాదు, పేదలకు ఏం చేయాలి, ఏం చేయాలి, వాళ్ళ సమస్యలు మొత్తం తెలుసుకొని జగన్ వేసాడు. ఈయన అన్న క్యాంటీన్ పెడితే అది ఒక్కటే కరెక్ట్, అది కాదు కదా.
ఓకే,
అది
సరే, మళ్ళీ జగన్ వచ్చే అవకాశం ఉందంటావా?
ఉంది తప్పనిసరిగా. మధ్యలో పెట్టమను కంపల్సరిగా. సింగిల్గా వస్తాడు పులి, సింగిల్.
ఎన్ని సీట్లు వస్తాయంటావు ఈసారి? ఎన్ని సీట్లు వస్తాయంటావు?
ఎన్ని సీట్లు అంటే నేను చెప్పలేను, అది చెప్పలేను నేను.
అధికారంలో రావడం పక్కా అంటావు.
పక్కా పక్కా నాది కళ్ళకుంట డాక్టర్ శివప్రసాద్ ఊరు
ఆ ఊర్లో ఉంటా నువ్వు వైసీపీకి సపోర్ట్ చేస్తున్నావు ఏంది?
ఏంది అబ్బా, ఫస్ట్ కాడ నుంచి కూడా మా డాక్టర్ అయినా సరే, కోడెల శివప్రసాద్ మా డాక్టర్ గారు అయినా సరే, నేను పక్కా.
వైసీపీకి చేస్తున్నావు ఏంది? పక్కా అంటావు.
ఏది ఇందిరాగాంధీ కాడి నుంచి, రాజీవ్ గాంధీ కాడి నుంచి, ఈ జగన్ నాన్న కాడి నుంచి,
సరే పెద్దనా, ఇప్పుడు మొన్న ఎందుకు ఓడిపోయారు అంటావు జగన్? జగన్ మొన్న ఎందుకు ఓడిపోయారు?
వీళ్ళు ముగ్గురు కలిసి వాళ్ళు ఏం చేశారు, గోల్మాల్ చేశారు అంతే అంతే వాస్తవం అది, గోల్మాల్ చేశారు.
గోల్మాల్ చేశారా?
లేకపోతే ఏందండి ఇదేందండి, ఏ ప్రతి ఒక్క పేదోడిని అడుగు జగను, ఏ మహిళని అడుగు జగను, అటువంటిది కూడా లేకుండా చేసి వాళ్ళు మొత్తం ముగ్గురు కలిసి మోడీ, chandrababu, ఇటు పవన్ కళ్యాణ్, ఇటు చంద్రబాబు కొడుకు, వాళ్ళు మొత్తం ఏకమయ్యి వాళ్ళు గోలుమారు చేస్తే గెలిచారు. కానీ లేదా
ఇంకోటి, ఇప్పుడు జగన్ ని జైల్లో వేస్తామని చెప్పి అంటున్నారు. జైల్లో వేస్తారంట లిక్కర్ స్కామ్ లో.
దేనికి ఇవన్నీ కాదండి, అవన్నీ కాదు, కరెక్ట్ పాయింట్లో ఉండాలి ఆయన. కాకపోతే అప్పుడు ఏం చేశాడంటే ఇసుమంటి ఇల్లు కడతాను చూసావా, ఇసుక వద్దుకు ఆపాడు. దాన్ని గోల్మారు చేసి గోలగోల చేసి అది వర్షాలు పడుతున్నాయి. ఇప్పుడు రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు విపరీతం గుర్తు వర్షాలు, అవి రేవుల నుంచి ఉసుక తీసుకురావాలి కదా, రాట్లా. ఆయన ఏం చేస్తాడు, ఏం చేస్తాడు చెప్పు. అది
ఓకే, దానివల్ల ఓడిపోయారంటావు.
ఇసుకని గురించి కాదు కానీ వీళ్ళు ముగ్గురు కలిసి ఆయన్ని ఇబ్బంది చేశారంతే, లేకపోతే మాత్రం రారు.
ఈసారి కూడా వీళ్ళు ముగ్గురు కలిసే వస్తారుగా, అయినా కానీ ఈయనే గెలుస్తాడా?
సింగిల్గా వస్తాడు జగన్, సింగిల్గా.
జగన్ సింగిలేలే, వీళ్ళు ముగ్గురు కలిసే వస్తారుగా మళ్ళీ.
ముగ్గురు వచ్చినా నలుగురు వచ్చినా, ముగ్గురు ముగ్గురు ఆరుగురు వచ్చినా 9 మంది వచ్చినా ఈసారి వచ్చి జగను నేను పక్క. ఇప్పుడు రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు విపరీతం గుర్తు వర్షాలు, అవి రేవుల నుంచి ఉసుక తీసుకురావాలి కదా, రాట్లా. ఆయన ఏం చేస్తాడు, ఏం చేస్తాడు చెప్పు. అది
ఓకే, దానివల్ల ఓడిపోయారంటావు.
ఇసుకని గురించి కాదు కానీ వీళ్ళు ముగ్గురు కలిసి ఆయన్ని ఇబ్బంది చేశారంతే, లేకపోతే మాత్రం రారు.
ఈసారి కూడా వీళ్ళు ముగ్గురు కలిసే వస్తారుగా, అయినా కానీ ఈయనే గెలుస్తాడా?
సింగిల్గా వస్తాడు జగన్, సింగిల్గా.
జగన్ సింగిలేలే, వీళ్ళు ముగ్గురు కలిసే వస్తారుగా మళ్ళీ.
ముగ్గురు వచ్చినా నలుగురు వచ్చినా, ముగ్గురు ముగ్గురు ఆరుగురు వచ్చినా 9 మంది వచ్చినా ఈసారి వచ్చి జగను నేను పక్క. ఇసుకని గురించి కాదు కానీ వీళ్ళు ముగ్గురు కలిసి ఆయన్ని ఇబ్బంది చేశారంతే, లేకపోతే మాత్రం రారు.
ఈసారి కూడా వీళ్ళు ముగ్గురు కలిసే వస్తారుగా, అయినా కానీ ఈయనే గెలుస్తాడా?
సింగిల్గా వస్తాడు జగను, సింగిల్గా.
జగన్ సింగిలేలే, వీళ్ళు ముగ్గురు కలిసే వస్తారుగా మళ్ళీ.
ముగ్గురు వచ్చినా నలుగురు వచ్చినా, ముగ్గురు ముగ్గురు ఆరుగురు వచ్చినా 9 మంది వచ్చినా ఈసారి వచ్చి జగను నేను పక్క. ఇసుకని గురించి కాదు కానీ వీళ్ళు ముగ్గురు కలిసి ఆయన్ని ఇబ్బంది చేశారంతే.
ఏం చేస్తా ఉంటారు?
టాప్ పని
టాప్ పని. ఈ వయసులో కూడా చేస్తున్నారా?
ఎలా పడుతున్నా ఇక్కడ రోడ్డు మీద వచ్చి అడుక్కుంటున్నా. నీకాడున్నా రూపాయి బాబు అడుగుతున్నా. నా పుట్ట నాకు పింఛను కళ్ళు తక్కువ వేశారు. నా వయసు ఎంత చెప్పు కరెక్ట్గా.
60 పైనే ఉండిద్ది.
నా వయసు 40 బియ్యం కార్డులో ఒక్కొక్క 40 35.
ఆధార్ కార్డులో తప్పు పడిందా నీ వయసు?
చెప్పే సార్ చెప్పండి, మీరు చెప్పేదాకా ఇంత అవసరం. ఆధార్ కార్డు 45 అంట, ఇంకో కార్డు 45. పింఛను నాకు ఎందుకు ఇస్తలా చెప్పండి. నా వయసు అని చెప్పండి. నా కింద పిల్లలు మీరు చెప్తా, నా కింద పిల్లలు మీరు, నా వయసు ఏది మీకు, నాకెందుకు ఇస్తలా పింఛను?
ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కొత్త ఏం పెట్టలేదులే, ఇంకా ఇంకా కొత్త ఏం పెట్టలే పెన్షన్లు.
ఇప్పుడు కాదు, పాత ఇప్పుడు పాత chandrababu రాయండి, జగన్ రాయండి, ఆయన పిలుపు నాకెందుకు ఇలా పింఛను? నా వయసు ఎంత?
అంటే జగన్ గారి హయాంలో ఏంటంటే పెన్షన్ కోసం 60 ఏళ్ళు ఉండాలి, దానికి ఆధార్ ప్రామాణికంగా ఏజ్ తీసుకునే వాళ్ళు.
అప్పుడు నాకు 60.
ఆధార్ కార్డులో మరి మార్పించుకోవచ్చు కదా, ఆధార్ కార్డులో మార్పించుకోవచ్చు కదా.
నా చదువు లేదుగా, పింఛ దాంట్లో 40, దాంట్లో 35. ఎవరిస్తారు నాకు చెప్పండి సారు? నీ కాడ జేబులో కనిపించుకో, దానికి బాయ్స్ చెప్పండి. ఎందుకు బాయ్స్ టాప్ ఎందుకు వెళ్తా నాకు చెప్పండి. టాప్ ఎందుకు వెళ్తా? 1000 రూపాయలు నాకు టాప్ ఎందుకు వెళ్తాయి. కూలాడికి 800. మా బతుకు చేశారు జగన్ అయ్యే chandrababu లోడ కూడా ఎవరు చేయలేరు. మా బతికి మనల్ని వచ్చాడు. ఆ జగన్ కాదు, chandrababu కాదు, కోట్లు కోట్లు పెట్టుకొని వాళ్ళు ముహూర్తం ఏసీ రూము, ఏసీ కెమెరా.
సరే సరేలే, కానీ నువ్వు ఎవరైనా వెళ్ళి కనుక్కున్నావా మాకు పెన్షన్ పెట్టమని చెప్పి ఆ నాయకుల దగ్గరికి వెళ్ళావా? ఏం చెప్పారు మరి వాళ్ళు?
వయసు తగ్గనేసారు కార్డులో నాకు.
వాళ్ళు ఏదో ఒకటి చేయొచ్చు కదా, నీకు వయసు ఉంది కదా.
వయసు ఉందండి. బియ్యం కట్ట 35 వేశారు, ఒక కట్టలో 45 వేశారు. దానికే మార్గం చేస్తారు చేయండి. జగన్ కాదు chandrababu కూడా ఏం చేయరు. మా కాళ్ళ బతుకు మీరు వచ్చి కాళ్ళ బతుకు మీద కాదు, నేను వచ్చి కాళ్ళ బతుకు మీద కాదు, మీరు కాదు, మీరు ఉద్యోగానికి వచ్చింది. నేపాల పని కంకరెత్తుకునే నీకు వచ్చింది. నేను వాడినే. మీరు రూపాయితో తింటా, రూపాయలు లేకపోతే ఇంట్లో పడుకుంటా పస్తు. అది అభివృద్ధి చేయమనండి, ఇద్దరు చేయమని. ఏదో అమ్మా నీకన్నమ్మా నీ మొగుడు తాగుతుంటే అన్నం పెట్టి డన్నం పెట్టి కోట డబ్బులకి ముందులు ఇస్తామ్మా, ఓటేయండి, ఏతే ఏతే 100 రూపాయలు డబ్బులకి ఇస్తామమ్మా, నీకేం బాధ అన్నారు. ఇద్దరు.